బండి ఎవరిదిరా? ఎవరిదిరా బండి? ఏమైంది?
ఆగండి ఆగండి, ఈఎంఐ కట్టకపోతే ఫస్ట్ మీరు మాట్లాడాలి. వచ్చి కొడతా ఎట్లా కొడతారు మీరు? చెయ్యి ఎట్లా లేపుతారు?
ఎట్లా ఎట్లా చెప్తారంటే కట్టాలా ఈఎంఐ
చెయ్యి ఎందుకు లేపినారు మీరు? ఉండండి, దూరం ఉండు, దూరం ఉండు, దూరం
సిగ్గులేదా?
మీరు ఎవరు?
ఉండు. పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడండి,
ఏంది ఈఎంఐ కట్టారా? నాలుగు నెలల నుంచి ఈఎంఐ
అరే మీరు ఎవరు అంకుల్ అసలు?
పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడండి అని చెప్తున్నా కదా, ఎందుకు అరుతున్నారు అంతానము?
కట్టకుండా తిరుగుతాం తెలుసా? నువ్వు బండి మీద కనిపించాలి, నీ పని చేస్తా బిడ్డ, అర్థమైందా?
చేయను ఎందుకు వద్దు,
ఇప్పుడు తీసుకొచ్చినావు కదా, తీసుకొచ్చినందుకంటే ఇచ్చేయి ఇచ్చేయి, అవసరం లేదు,
చేయను నేను వద్దు, నేను చెప్తున్నా. నేను
మాట్లాడాడు ఫోన్.
మీ దోస్తులు అని మరి
ఆయన దోస్తుది బండి
కోసం బండి కోసం ఇష్టం వచ్చినట్టు కొట్టిండు తెలుసా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరిదో బండి తెచ్చుకున్నాడు, తెచ్చుకొని ఇప్పుడు తన్నులు తింటున్నా అలాతోని కొట్టిండు.
ఇప్పుడు కొట్టినా
నేను చైన్ ఇస్తా చైన్ ఇస్తా అని చెప్తున్నా కానీ బండి తాళమే కావాలంట ఆయనకి.
కొట్టారా?
దోస్తు బండి కోసం తన్నులు తింటుండు అప్పటి నుంచి, ఇష్టం వచ్చినట్టు కొట్టినాడు అని.
So welcome back to Pareshan family. So guys, last time Anil మీద ప్రాంక్ చేసినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉందో, సో ఆమె పాపం చాలా టార్చర్ చేసింది. సో మనకు నచ్చలేదు అది. సో మనమే చేపించినాం కానీ మనకు నచ్చలేదు. ఇవాళ అనిల్ మీద ఎంత ప్రేమ ఉంది ఏంది అనేది ఇవాళ నిజంగా రియాలిటీగా తెలిసిపోతుంది. ఏంటంటే ఇగో ఇగో ఈ బండి ఉంది ఫ్రెండ్ది అనమాట.
అన్న చెప్పలేనంత ప్రేమ ఉందన్న మీకు.
సో ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు ఫైనాన్సర్. నువ్వు మీ ఫ్రెండ్ బండి తీసుకొని వచ్చినావని ఆమెకి ఎక్కించుకొని వీడికి తీసుకురా, నేను కెమెరా ఆడ దూరం పెట్టేస్తా. దూరం పెట్టేసిన తర్వాత వీళ్ళు వచ్చి నీకు కొడతారు బండి.
అన్న ప్రతి దాంట్లో దెబ్బ తింటున్నా.
అరే నువ్వు రాబాయి, కంటెంట్ రాబాయి, జనాలకు నవ్వుపియావా నువ్వు?
సరే thanks
హీరో అవుతున్నావు నువ్వు డే బై డే, నీకు తెలుస్తలేదు. అట్లా చెప్తున్నా కానీ కనిపిస్తలేవు.
వద్దన్నా.
అంటే అన్న మీరు డేంజర్ కొట్టేయాలి. ఆమె మొత్తం రియాలిటీ చేయరా, ఆమె ఆమె మనసులో ఏమేమి ఉన్నాయి, నీ మీద ఎంత ప్రేమ ఉంది ఏంది అనేది ఈ వీడియోలో తెలిసిపోవాలి.
నాకు కూడా తెలుసుకోవాలని ఉందన్న.
నీకు కూడా తెలుసుకోవాలి. నువ్వు ఆమెను పోయి ఎక్కించుకొని వీడికి తీసుకురా, నేను కెమెరా ఆడ పెడతా, నీకు కావాల్సి అంటే ఒక Babbu అని ఈడ పెడతా, సరేనా?
ఓకే ఓకే సరే బాబు అని పెట్టేసాను.
Babbu అని పెడతా, వీళ్ళు వీళ్ళు వచ్చి ఆపుతారు.
అప్పుడప్పుడు ఆపమంటున్నాను నన్ను.
అన్నా బండి వీళ్ళు ఫైనాన్స్ కట్టలేదు, వీడు వీళ్ళు దోస్తు కట్టలేదు, వీడిని నిన్నే తిప్పుతురు, తమాషా చేస్తురారా, వారం నుంచి ఎత్తుకుతున్నా మీరు ఏడ దొరుకుతారేమో దొంగలు, ఫైనాన్స్ ఎవరు కడతారు అది ఇది అనగానే బండి అదే అంటే బండి నేను ఎందుకు ఇస్తాను, మా ఫ్రెండ్ది కదా, ఆయన దగ్గర నుంచి తీసుకో అని విలువ ఆవు అంటే విలుస్తా ఆవు అని బోర్డు బల్కే మారదు. రైట్. సో గైజ్ ఈ వీడియో చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో వీడియో చూసి enjoy.
A few moments later.
ఆయన వస్తారు ఇగో, మీరు మీరు జర దాచుకోరు, మీరు వస్తుండే ఆయన.
దాసుకోరా, నాకు కనిపిస్తారు, నాకే కనిపిస్తారు మీరు. ఇంకొంచెం లోపల వారి. Bus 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 bus. ఆ వాయ్ కొత్త బండి. Congratulations congratulations congratulations.
Thank you thank you thank you thank you.
బండి ఎవరిదిరా?
అరే ఏమైందన్నా ఏమైందన్నా ఏమైందన్నా
ఎవరిదిరా బండి? ఎవరిదిరా? ఎవరిదిరా బండి? ఎన్ని రోజుల నుంచి ఎత్తుకోవాలా?
ఏమైందన్నా ఏమైందన్నా ఏమైంది?
ఎన్ని రోజుల నుంచి ఎత్తుకోవాలా? ఏమైంది?
అరే ఏమైందన్నా చెప్పిందా?
ఏమైంది?
ఎందుకు కొడుతున్నా?
ఏమైంది?
అదే uncle uncle
ఏమైంది?
ఎందుకు కొడుతురు? ఎందుకు కొడుతురు?
ఎవరిది బండి? ఎవరిదిరా?
తాళం ఎందుకన్నా?
అదే బండి ఎవరిది?
అరే ఏమైందన్నా? నాది కాదన్నా బండి, నాది కాదు బండి.
లే బండి ఎవరిది? నాలుగు నెలలు అవుతుంది ఏమైనా కడతా బండి మీద తిరుగుతున్నావురా?
అరే నాది కాదన్నా బండి, నాది కాదన్నా.
ఎవరిది?
ఎందుకు కొడుతున్నావు అసలు?
ఎవరిది?
uncle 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 uncle
ఎవరిదిరా?
ఎందుకు కొడుతున్నావు?
uncle
ఎవరిదిరా బండి? ఎవరిది
అరే ఎందుకు కొడుతున్నావు అన్నా?
uncle కొట్టకూర అంకుల్.
అంతగానం ఎందుకు కొడుతున్నారు?
బండి ఎవరిది?
అరే నువ్వు ఆగు జరుగు. అసలు
ఆగు, ఎందుకు అంటారు?
నాలుగు నెలల నుంచి పోరి పోరి వేసుకుని తిరుగుతున్నావు, ఈఎంఐ కట్టడానికి చేత కాదా నీకు?
ఎవరన్నా మీరు ఎందుకు అయ్యో మంచి మాట్లాడనా పూరి, మంచి మాట్లాడనా పూరి, మంచి మాట్లాడనా?
మాట్లాడండి. ఏంది చేతులు లేపుతున్నారు?
అంకుల్ పోనీ అంకుల్, చేయలేకపోకుండా
అది నాదా బండి
ఈఎంఐ కట్టడానికి చేత
చేయలేకపోకుండా
తెలుసా మీకు?
కాదా నీకు?
మాట్లాడండి.
నాదా బండి అది?
ఎందుకురా మళ్ళీ తిరిగిపోతున్నావు?
నాదా బండి?
బండి మీద తిరుగుతున్నావు?
ఎవరిది మళ్ళా?
అరే నాది కాదన్నా బండి.
ఎవరిది మళ్ళా బండి? ఎవరిది?
అరే నాది మా దోస్తు కాదు నాది.
మళ్ళీ ఎవరు ఎక్కడ? నువ్వు ఎందుకు
పిలిపి పిలిపి అని
అరే
నీ దగ్గర
పిలిపి
మన చెవి చేయండి
ఎందుకుంది?
పిలిపి.
చేయండి
Uncle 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 uncle
ఏమైందిరా? లేదు ఆగు బాబు, నాలుగు నెలలు అవుతుంది బండి తీసుకొని.
మా దోస్తు కాదన్నా బండి అది.
uncle మనమే
ఎవరిది అది బండి? ఎవరిది?
ఎన్ని ఎన్ని రోజులు
అయితే
ఫోన్ చేయి చెప్తున్నావు, ఫోన్ చేయి చెప్తున్నావు,
ఎత్తుకాలి రా భయ్? ఎన్ని ఎన్ని రోజులు ఎత్తుకాలా? ఎన్ని రోజులు ఎత్తుకాలి మీ బండి తీసుకుని?
అయితే మాట్లాడు. చెయ్యదుకో
ఈఎంఐ కట్టవా నువ్వు?
ఆగండి ఆగండి, ఫస్ట్ ఆగండి. నువ్వు మీరు
ఈఎంఐ కట్టవా అంటున్నా.
ఏమైంది?
అరే అన్న జర బా.
తాళం ఫస్ట్, తాళం తాళం.
అరే అన్నా నాది కాదన్నా బండి,
అరే కాద కాదన్నప్పుడు ఏం తిరుగుతున్నావు నువ్వు?
అరే
పక్కనప్పుడు ఏం తిరుగుతున్నావు?
కాదన్నా బండి.
తాళం
ఆగనా
అరే అన్న అన్న అన్న
ఫోర్ మంత్స్ అవుతుంది బండి ఈఎంఐ కడతలేడు.
తాళం తాళం.
హుషారు చేస్తున్నావా నువ్వు?
అన్న ఇస్తా ఆగనా?
ఫస్ట్ మీరు చేతులు లేపకుండా మాట్లాడండి. ఏమైందో?
చెప్పండి
హుషారు
ఎందుకు చేతులు
ఏమైంది?
చేస్తున్నావా?
ఎట్లా
చేతులు ఎందుకు లేపుతున్నారు రాగానే?
అరే నాది కాదన్నా
టూ మంత్స్ అవుతుంది,
ఫస్ట్ ఇక్కడ
బండి అంటే మళ్ళీ అదే చేస్తారు
టూ మంత్స్ అవుతుంది ఎత్తుకుతున్నాం అసలు.
మాట్లాడండి, ఫస్ట్ ఇక్కడ మాట్లాడండి.
అన్నా.
ఏం ఏం మాట్లాడాలా?
పని
ఏం మాట్లాడాలా?
నువ్వు కడతావా ఈఎంఐ? నువ్వు కడతావా ఈఎంఐ?
పైసలు కట్టాలా?
కడతావా నువ్వు ఈఎంఐ?
బండి మీద తిరిగినప్పుడు కాదు, పైసలు కట్టాలా?
అది కూడా
అర్థమైందా?
అరే అన్నా చేయలేపకుండా
మాట్లాడాలి, వచ్చి మంచిగా మాట్లాడాలి.
ఎట్లా చెప్పాలా?
మాట్లాడనా?
కాల్ లేపాలా?
చేయలేపకుండా
మళ్ళా కాల్స్ లేపాలా?
నువ్వు పైసలు కట్టు, లేపమాలా? పైసలు కట్టు, నాలుగు నెలల నుంచి పైసలు కడతలేవు.
అరే నువ్వు ఆగమా, సైడ్ గారు, నువ్వు చేయలేపుతున్నావు నాను. అరే నాది కాదు మా బండి అది, నేను ఏదో వీడియో చేద్దామని పట్టుకొచ్చినా నేను.
ఏంది? అరే నాలుగు నెలల నుంచి పైసలు కడతావు.
అరే ఎందుకు తెచ్చినాడైనా మరి బండి?
ఏందన్నా
ఏమైంది? ఏమైంది? నాలుగు ఏం చేయాలి?
ఆగండి ఆగండి. ఈఎంఐ కట్టకపోతే ఫస్ట్ మీరు మాట్లాడాలి. వచ్చి కొడతా ఎట్లా కొడతారు? మీరు చెయ్యి ఎట్లా లేపుతారు?
ఎట్లా ఎట్లా చెప్తారంటే కట్టాలా ఈఎంఐ కట్ట.
చెయ్యి ఎందుకు లేపుతారు మీరు?
This is what you wanna see me, why? Lady, you know how it feels me, ah. Day and night, all the time, every day.
ఏమై
అరే చేయలేదు
ఆగండి
ఎన్ని నెలలు అయింది?
చెప్తున్నావు, నాకు అర్థమవుతలేదు.
ఆగండి, చెయ్యి లేపకండి. ఆగు.
లేపాము లేపాము, ఈఎంఐ కట్టు, ఈఎంఐ కట్టమని చెప్పు, కట్టు.
ఏమైంది? అరే నేను ఎందుకు పంపించిన అవసరమా?
అరే మూడు నెలలు కాకపోతే బండి మీద ఎందుకు తిరుగుతున్నాడు?
అంకుల్ అంకుల్ బండి ఈయన ఈయనది కాదంట అంకుల్. బండి వాళ్ళ దోస్త్, వాళ్ళ దోస్త్
ఎందుకు తిరుగుతున్నాడు?
అరే మా దోస్తు కాదన్నా.
అరే త్రీ వీక్స్ నుంచి
ఈఎంఐ కడతారా?
ఆయన ఓన్లీ ఫర్ చేదోస్తు.
మీరు వచ్చి ఫస్ట్
ఈఎంఐ కడతారా
ఏం
మాట్లాడాలా?
మీరు?
మాట్లాడాలా?
ఎంత మాట్లాడుతున్నావు కదా, ఇక్కడ మాట్లాడుతున్నావు
పైసలు కట్టాలా? పైసలు కట్టాలా?
మీరు చెయ్యి ఎట్లా లేపుతారు మరి?
కదా, మళ్ళా
ఫస్ట్ వచ్చి చెయ్యి ఎట్లా
బండి మీద
కట్టాలా?
లేపుతారు?
కట్టాలా కట్టాలా వాళ్ళు?
ఇసుకో మారో దేవ ఇసుకో.
చెప్తుండు కదా. ఏంది దో, ఏంది దో?
కంప్లైంట్ ఇస్తే అర్థమవుతుందా?
అయ్యో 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 ఇస్తావు, అయ్యో మేము కూడా చూస్తాం.
చేయట్లేస్తారా? ఈఎంఐ కట్టకపోతే చేయలేస్తారా? కంప్లైంట్ ఇస్తాం.
అరే ఏమైందన్నా
ఏమేంద్రా
అంకుల్ మీరు చేయలేపకండి.
ఏమైందన్నా ఏమైంది
ఎందుకు
చెయ్యి ఎందుకు లేపుతున్నారు? చెయ్యి లేపకండి.
కట్టు పైసలు కట్టు,
అరే అన్నా ఉండనా
ఓని
ఇప్పుడు పైసలు కట్టు.
ఆగు,
ఆవుని ఏమైందన్నా
ఎన్ని నెలలు అవుతుందిరా?
పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
ప్రతిదానికి?
పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
ఏమ్రా పోరీ వేసుకుని తిరుగుతూ అయిపోయిందిరా నువ్వు?
అరే పోరిగిరి మంచి మాట్లాడనా?
చక్కగా మాట్లాడండి, చక్కగా
ఏమ్రా రే,
ఏమైంది ఏమైంది?
మాట్లాడండి. నోటికి వచ్చింది మాట్లాడకండి,
ఏంది ఏమైందిరా?
ఆ పోరిగిరి ఎవరు అంటున్నావు?
అర్థమైందా?
త్రీ వీక్స్ నుంచి ఎత్తుకుతాం నీ గురించి తెలుసా?
ఆ వెతుకో మళ్ళీ.
తెలుసా?
ఎవరిది బా బండి?
అర్థమవుతుందా?
ఎవరిది బండి? ఎవరిది?
ఎందుకు తిరుగుతున్నావు?
అరే
ఎందుకు తిరుగుతున్నావురా నువ్వు?
ఏంది లొల్లంతా?
ఎందుకు
ఏమైందా?
అన్న చెయ్యి
తిరుగుతున్నావురా?
చేయలు చేయలేప
లేపకండి, మీరు చెయ్యి లేపకండి.
ఎందుకు తిరుగుతున్నావురా నువ్వు? ఎందుకు తిరుగుతున్నావు?
నువ్వు సైడ్కి వచ్చేయి, సైడ్కి వచ్చేయి.
నీకు కాకపోతే నీ ఎందుకు తిరుగుతున్నావు? కట్టు పైసలు కట్టు, పైసలు కట్టు,
అరే ఏంది నాయనా ఇది ఎవరిది
ఆగు, పోలీస్ స్టేషన్కి
పైసలు
బండి?
వెళ్ళి వెళ్ళి మాట్లాడదాము.
పోదాంపా.
మీరు చెయ్యి ఎట్లా లేపినారు ఫస్ట్? చెయ్యి ఎట్లా లేపుతారు?
పైసలు కట్టాలా? పైసలు కడితే ఏం లేపాం, అర్థమైందా?
పైసలు కడతాము కట్టము, అది సెకండరీ.
కట్టు పైసలు కట్టు మాట్లాడాలా, అర్థమైందా?
పైసల కోసం చెయ్యి లేపుతారా?
ఫస్ట్ పైసలు కట్టిన తర్వాత
లేపుతాం, బరాబర్ లేపుతాం.
పోలీస్ స్టేషన్ లో కూడా ఇదే మాట్లాడండి, అప్పుడు
రాదాం.
మాట్లాడదాం మాట్లాడదాం.
మాట్లాడదాం.
అసలు నువ్వు
ఆగు, ఆగండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం.
ఎందుకంటే ఏం ఇవ్వండి, ఇవ్వండి, ఎవరికి ఇస్తారు ఇవ్వండి, ఎవరికి ఇవ్వండి, ఇవ్వండి.
దూరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, అప్పుడు మాట్లాడదాము.
పైసలు ఈఎంఐ కట్టడానికి చేత కాదు, బండ్ల మీద పొరీలు వేసుకుని తిరుగుతారు.
ఆ చేత కాదు, చేతగా దూరం
అసలే
సిగ్గులేదారా? అరే
ఉండండి, లేదు
ఫస్ట్ పైసలు కట్టాలా,
ఏది సిగ్గు ఏం
సిగ్గులేదా నీకు?
దూరం
పైసలు కట్టాలా,
మాట్లాడుతున్నావు మీరు?
ఉండండి, దూరం
దాని
ఎవరు అసలు
సిగ్గులేదా?
దూరం ఉండు, దూరం ఉండు.
ఫస్ట్ పైసలు
మీరు ఎవరు?
ఏంది
పోలీస్ స్టేషన్కి వచ్చి
కట్టాలా.
ఈఎంఐ కట్టావరా?
మాట్లాడండి,
నాలుగు నెలల నుంచి ఈఎంఐ
అరే మీరు ఎవరు అంకుల్ అసలు?
పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడండి అని చెప్తున్నా కదా, ఎందుకు అరుతున్నారు అంతానము?
కట్టకుండా తిరుగుతాం తెలుసా?
ਉਹ ਖਾੜੇ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉੱਥੇ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ।
లేదు
నాడు
ధమాకుందారా?
లేదు, గమ్మున ఉండండి.
పోదా పోదా పోలీస్ స్టేషన్ పోదాం నాడు.
నాలుగు నాలుగు ఈఎంఐలు కట్టాలా? మూడు వారాల నుంచి.
జరుగుతారా?
అరే కడతా అనుకున్నా, అది కాదు బండి, అది
ఆగు ఆగు ఆగు.
ఏ ఎక్కువ
మళ్ళీ ఎందుకు
నా బండి
మాట్లాడకరా నువ్వు.
తీసుకోపోయినారా?
అరే
ఎందుకు తీసుకోరు?
అరే నా బండి.
ఎందుకు తీసుకో?
రానా ఏమైందా?
మీరు కొట్టకండి,
ఎప్పుడు కడతావు?
అరే ఏమని చెప్పానా ఏమని చెప్పానా కడతానా?
లే ఈఎంఐ ఎప్పుడు కడతావు? కట్టారు ఎప్పుడు కడతావురా?
ఆగండి, కొట్టకండి, కొట్టకుండా
అరే నాది కాదు, నాది కాదు.
అరే నేను కాదప్పుడు ఎందుకు తిరుగుతున్నావు?
మాట్లాడండి, కొట్టకుండా మాట్లాడండి. చెప్పినా పోలీస్
ఎందుకు తిరుగుతున్నావు బండి? ఎందుకు తిరుగుతున్నావు చెప్పు? ఎందుకు తిరుగుతున్నావు?
అరే నాది కాదన్నా బండి అది.
సిగ్గు శరం ఉందా నీకు?
అన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాక మాట్లాడదాం. ఎందుకు చేయలేపుతున్నారు? అప్పటి నుంచి చూస్తున్నా, ఎందుకు చేయలేపుతున్నారు?
ఎందుకు చెప్తున్నావు అంటే ఎందుకు చెప్తున్నావు అంటే బండి ఎవరిది అది?
ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు.
అని పిలిపి, ఆమె దోసగాడు కూడా పిలిపి పిలిపి, లేకపోతే నువ్వు కట్టాలి బిడ్డ, చెప్తున్నాను.
నేను వీడియో చేద్దామని తెచ్చిన.
అరే మీ దోస్తు పిలిపిస్తే
వీడియో అవసరమా వేరే వాళ్ళ బండి?
పిలిపి, లేకపోతే బిడ్డ నువ్వు ఈ నుంచి కదలవు చెప్తున్నాను.
అయిపోతుంది కదా.
చెప్తావు
అవును ఇక్కడే.
ఏం చేస్తారు?
చూసుకుంటావా?
ఏం చేస్తారు?
ఏమన్నా చేస్తాం, ఏమన్నా
సరే చేసి చూపించండి. మేము కూడా పోలీస్ స్టేషన్.
కట్టనికే చేత అవుతలే నీకు?
ఏ కొట్టకుండా మాట్లాడండి, ఎందుకు చేయలేపుతున్నారు? అప్పటి నుంచి చూస్తున్నా,
మరి కొట్టాక ముద్దు పెట్టుకుంటారా?
పెట్టుకోండి.
అరే నువ్వు ఎందుకు కడతా అంటున్నావు?
ఏమైంది ఏమైంది
నాకు అర్థమైతే లేదు.
అంకుల్ ఆగండి, ఆగండి,
ఏమైంది? ఎప్పుడు కడతారు చెప్పు.
ఏమైందన్నా?
ఒర్రకండి అంకుల్, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి.
మళ్ళీ ఎందుకు కడతావు అంటే ఈఎంఐ ఎవరు కడతారు?
ఎందుకు ఒర్రుతున్నారు అంతగా? మెల్లగా కడతామని చెప్పినాం కదా, ఇప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు చెప్పినాం కదా కడతానని.
ఎవరు కడతారు? కట్టండి ఇప్పుడు.
ఇప్పుడు మీరు నన్ను కొట్టినారు, అది రిటర్న్ తీసుకుంటారా?
అవును తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు ఈఎంఐ మేము కడతాము అని కొట్టి కొట్టా నేను కూడా మరి రిటర్న్ మేము కూడా ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్తో తీసుకోవాలా? ఇంట్రెస్ట్తో కట్టాలన్నాడు.
అరే నువ్వు అంతకే ఉన్నావు ఓని అంకుల్.
లేకపోతే వాడు ఎవడో ఎవడో చైన్ ఇస్తావా
మరి అది ఎట్లా కొట్టింది చూసినావా నువ్వు?
ఏ ఏం చేస్తాం, మీరు తప్పు ఉందా?
వద్దు బాయ్, ఆ చైన్ ఇస్తా అన్న చైన్ ఇచ్చేమని.
ఉల్టా పుల్టా మాట్లాడకండి రా
ఎక్కువ
అరే అంకుల్ ఎందుకు
భయ్.
మాట్లాడుతున్నా
అంకుల్ కొడుతున్నారు? కొట్టకండి, మెల్లగా మాట్లాడండి, చూసి మాట్లాడండి.
మరి
చైన్ ఇస్తా అని చెప్తున్నా కదా, ఇంకేం కావాలి?
ఇస్తా అంటే ఇచ్చేసే, ఇంకా ఏం చిన్న ఇగో ఇస్తాను చైన్ ఇచ్చేసామని, చిన్న ఇచ్చేమని చెప్పు, ఇచ్చేమని చైన్
చైన్ చైన్
ఫోన్ వద్దు
ఇచ్చేమని.
బండి ఒక బండి ఓనర్ అడుగురు అంకుల్, బండి
తెచ్చినా కదా బండి తెచ్చి ఇవ్వాలి కదా ఇప్పుడు ఎట్లయినా.
వద్దు, ఎందుకు ఉన్నాను, వద్దు
ఓనర్ని
ఆడు బండి వాడు రమ్మని చెప్పు.
వద్దు వద్దు.
ఆగు, బండి ఓనర్ అడుగురు.
అరే మనది కాదు.
అది కాదురా భయ్, ఎవరో బండి మీద నువ్వు తిప్పుతున్నావు.
ఏం చేసిండు అంకుల్? అరే నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు బండి
అన్న
మారు మారు
వల్ల?
కొట్టకండి అన్న, మీకు దండం పెడతా, ఎందుకు కొడుతున్నారు అంటున్నాము?
అది కాదురా, అది తిప్పుతున్నావు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏమో ఎవరి పేరు మీద వస్తారా?
బండి ఏవాడితే నువ్వు ఎందుకు తీసుకొని వస్తున్నావు మళ్ళా?
ఎందుకు అన్న అడ్డమైన కథలు నెత్తి మీద పెట్టుకుంటావు ఆడ మీదది?
అన్న ఇక దోస్తుల బండ్లు అంటే
అరే
అరే
తీసుకుంటారు కదా అన్న,
అని దోస్త్ కాదు బండి అది.
అవు చిన్న కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే.
ఫోన్ చేయండి, ఫోన్ చేయి.
రేపేమన్నా అయిపోయి బండికి ఏమైపోయి ఈయనకి ఏమైపోయి ఎవరు జిమ్మదారు చెప్పు.
ఆ బండి బండికి ఫోన్ చేయి. ఆగండి, బండి
ఇచ్చేస్తారు బండి. ఇప్పుడే ఇప్పుడు భయ బండి ఇచ్చొచ్చు
బండి ఇచ్చేయి,
బండి అనే ఫోన్ చేస్తున్నాం,
కదా.
బండి ఇచ్చేయి.
ఆగండి ఆగండి. ఫోన్ చేయని ఫోన్ చేయి.
హుషారు లెక్కలు బాగా చేస్తున్నారా మీరు?
అరే హుషారు గీసారు మంచిగా
ఎందుకు
బాగా
మాట్లాడారు అంకుల్
చేస్తారన్నా?
హుషారు లెక్కలు చేస్తున్నారు.
మీరు.
మూడు వారాల
ఎందుకు చేస్తారు?
ఏం హుషారు అంకుల్?
నుంచి, త్రీ వీక్స్ నుంచి నేను గురించి చెప్తున్నా తెలుసా, అర్థమైందా?
అనే బండి కానప్పుడు ఆయన ఎందుకు అట్లా చేస్తాడు? అనే బండే కాదు,
బండి దొరుకుతా మూడు వారాల
అరే నాది
అనే బండే కాదు.
నుంచి.
కాదంటే మళ్ళీ అదే వాగుతారు.
అరే ఎందుకు తిరుగుతున్నా బాయ్, నీది కానప్పుడు ఎందుకు తిరుగుతున్నావు?
అరే నాది కాదు అంకుల్.
అరే కాదు, నీ ఈ బండి మీద తిరుగుతున్నావు, రేపేమైనా నీకేమైపోయి, లేకపోతే మీకు ఏమైనా అయిపోయి ఎవరు జిమ్మేదారి? ఆ బండికి ఏమైనా అయిపోయి ఎవరు కడతాడు?
ఇప్పుడు మీరు నన్ను కొట్టారు, నేను కొట్టాలా మరి? ఇప్పుడు కొట్టాలా?
ఎప్పుడు కడతాడు చెప్పది?
అరే అన్నా
ఈఎంఐ ఎప్పుడు కడతాడు?
కాదు, ఈఎంఐ కొడతాము, కట్టి కడతాము. కట్టిన తర్వాత మీరు ఇప్పుడు కొట్టినారు కదా, అదేంది మళ్ళీ?
అదేందా అంటే ఏందో హుషారు లెక్కలు చేస్తున్నారా?
అది అది
చెప్పినా కదా, ఆగు, ఆగండి ఆగండి.
ఏం మాటలు రా పిల్లని తీసుకొచ్చి హుషారు మాటలు మాట్లాడతా.
చైన్ ఇప్పు, చైన్
చైన్ ఇచ్చే, ఇచ్చే
అరే చైన్ ఎందుకు?
చైన్ ఇప్పు,
చైన్ ఇచ్చే, చైన్ ఇయ్యు.
చైన్ వద్దు,
ఇచ్చేయి.
చైన్ వద్దు.
చెప్పుకోం మేము, ఒప్పుకోం చైన్.
ఎందుకు తెచ్చుకున్నామన్నా కథలు సిగ్గులేదా?
అరే బండి మనది కాదమ్మా తల్లి.
అరే బండి నీది కానప్పుడు ఎందుకు నడుపుతున్నావు రాదు?
అరే కొట్టకండి.
ఏమైందన్నా?
Uncle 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 uncle
ఎవడు కడతాడు?
చెప్తున్నా
ఎవడు ఎవడు కడతాడు చెప్పు?
బండి మాది కాదు అంకుల్,
ఇప్పుడు కడుతున్నాం కదా, ఇప్పుడు కడుతున్నాం కదా,
ఎవడు కడతాడు? ఈఎంఐ ఎవడు కడతాడు అని
బండి మాది కాదు
uncle
హుషారు చేస్తున్నావు
అంకుల్.
కడుతున్నాం కదా.
హుషారు మేము ఎందుకు చేస్తాం అంకుల్, నాకు
అరా?
అంకుల్ ఫస్ట్ వదలండి,
అవసరమా?
మరి బండి బండి మీద తిరుగుతున్నావు,
ఫస్ట్ చేయి తీయండి,
అరే బండి మాది కాదు అంకుల్,
నీది కానప్పుడు నీకేమవసరం రా?
ఫస్ట్ చేయి తీయండి.
నువ్వు బిడ్డ ఇంకోసారి నువ్వు బండి మీద కనిపించాలి, నీ పని చేస్తావు బిడ్డ, అర్థమైందా?
చైన్ ఎందుకు వద్దు,
ఇప్పుడు తీసుకొచ్చినావు కదా, తీసుకొచ్చాను కదా, ఇచ్చేయి ఇక ఇచ్చేయి, అవసరం లేదు.
చైన్ నేను వద్దు, నేను చెప్తున్నా. నేను దోజంతో కట్టిస్తాను,
బండి ఓనర్ ఇచ్చుకుంటాడు.
మరి ఆయన ఎంతున్నాడా?
నిన్నరిగా ఏం చేస్తారు?
మా దోజంతో మాట్లాడి కట్టించేసి వద్దు, మా దోజంతో కట్టించేసి వద్దు, వద్దని చెప్పినప్పుడు వద్దు.
వాళ్ళ వాళ్ళ పనే అది. ఇక్కడ నుంచి బండి బండి పోదు. అన్న ఇగో ఈయనను కొడితే ఏమొస్తా
అరే చైన్ ఎందుకు పెడుతుంటారు నాకు?
బండి కాదు బిడ్డ, నువ్వు కూడా బండి పో, నువ్వు కూడా పో
అంకుల్?
ఏం
ఈయనను కొడితే
చెప్తున్నా,
చేస్తారు?
ఏమొస్తుంది అంకుల్?
అర్థమైందా?
ఈయనను కొడితే ఏమొస్తుంది?
ఏం చేస్తారు?
ఏం చేస్తారా?
మళ్ళీ ఏం ఏం లేదు, ఎట్లా చేయాలా నువ్వు చెప్పు, నువ్వు
చెయ్యి లేపకండి.
ఆయన బండి ఓనర్, బండి బండి ఓనర్ నంబర్ ఉంటుంది కదా అంకుల్.
చెప్పు చిన్న, ఏం చేద్దాం చెప్పు. లే లే నువ్వు చిన్న, నువ్వు చెప్పు, నువ్వు నువ్వు చెప్పు ఏం చేయాలి చెప్పు.
ఏ మీ మీ దోస్త్ ఏడి?
నువ్వు చెప్పు ఏం చేయాలా?
అరే వాడిని పిలిపిస్తా, అదే అంటున్నా, వాడిని పిలిపిస్తా.
అరే త్రీ వీక్స్
అరే వాడు లేడు ఈడ.
వాళ్ళ ఇంటికాడ తీసుకోవాలి వదిలేయి,
ఇప్పుడు కాదు, త్రీ వీక్స్ నుంచి నేను ఎతుకుతాం, ఇవి
వాళ్ళ ఇంటికాడ తీసుకో
నన్ను ఎందుకు
రోజు కాదు.
వదిలేస్తాడు అంకుల్.
వెతుకుతావు అంకుల్ నువ్వు?
అరే ఎక్కువ మాట్లాడ తన్నులు ఏంటో చెప్తున్నాను, మాట్లాడకు.
పైసలు ఇచ్చి ఆగు, పైసలు ఏంది కొట్టేది? పైసలు ఇస్తామని చెప్పినాం కదా, చెప్తాము.
ఇచ్చేమన్నా పడే పడేసేమన్నా
పడేసాక ఇప్పుడు మీరు కొట్టినారు కదా, ఆగండి గమ్మునుండు, గమ్మునుండు
ఓన్లీ చెప్తున్నారు, అప్పటి నుంచే చెప్తున్నారు.
పడేసే పైసలు పడేసి
గమ్మునుండు. ఇప్పుడు కొట్టినారు కదా, అది రిటర్న్ తీసుకుంటారా?
రిటర్న్ తీసుకోవాలారా?
రిటర్న్ రిటర్న్
మళ్ళీ అది.
మాట్లాడతారు
పైసలు
అరే కొట్టింది ఏం లేదా?
ఇట్లా మాట్లాడితే కొడతారు, ఇంకా
ఇచ్చేది కాక రూపాయి మాటలు
కొట్టింది ఏం లేదా మళ్ళా?
కొడతారు మరి.
మాట్లాడుతున్నావు మళ్ళీ నువ్వు. పైసలు ఇచ్చేది కాక నాలుగు నెలల నుంచి ఈఎంఐ కడతలేరు, రూపాయి మాటలు మాట్లాడుతున్నావు.
అరే చైన్ వద్దు.
ఇప్పుడు ఎందుకు తెచ్చావు మళ్ళీ వాళ్ళ బండి?
అరే నేను ఇచ్చేస్తాను, నేను కట్టిస్తా అది మా దోశ.
అవసరం లేదు, తీ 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 తీ.
ఎందుకు నువ్వు నువ్వెందుకు ఏడుస్తున్నావు నాకు అర్థమైతలే.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
ఇరవై ముప్పై వేలకి ఎందుకు ఆ చైన్ అవసరమా?
మరి అవసరం మా తన్నులు తినడం ఇరవై ముప్పై వేలకి? కాదు అన్నప్పుడు మరి కొట్టిండు కదా. ఇప్పుడు పడే
అరే బండి తాళం ఇచ్చాయి,
అరే అరే మనది కాదురా.
అన్న ముఖం మీద బండి తాళం
బండి తాళం, బండి తీసుకుని వెళ్ళిపోరు అంకుల్.
బండి బండి తాళమి
అరే మనకు బండి
పడేసాను, ముఖం మీద బాగా పడేసాయి,
బండి తాళమే లేదు, దాని బండి తాళమి
బండి మా దోశ నాకు.
తాళం పడేసా లేకపోతే చెప్తున్నా అర్థమైతలేదా?
బండి తాళమే ఈ బండి తాళమే.
తాళమి ఏ తాళమి అంటే
అరే నీకు అర్థమైతలే మా దోశ అన్నది.
బాబు తీ, బాబు ఇది
తాళం.
ఏమైందా?
అరే కొడుతురు పాపమా బాగా బండి.
ఎవరు
ఎట్లా కొట్టినాడు తెలుసా? అప్పటి నుంచి కొడుతూనే ఉన్నాడు.
తీసుకోండి, ఈఎంఐ పైన బండి ఉంది అది. ఈయన ఈయన తీసుకో వెళ్తుండు.
ఎట్లా కొట్టినాడు తెలుసా ఇందాక?
అరే అన్న బండి
ఇష్టం
ఏమన్నా బరాబర్ కొట్ట కొట్టవా?
ఈయనది కాదంట అన్న, ఈ వీడియో కోసం
నాలుగు నెలల నుంచి అన్న, నాలుగు నెలల నుంచి ఈఎంఐ కడతలేడు. మూడు వారాల నుంచి నేను ఎత్తుకుతున్నాము. బండి ఏమో ఈఎంఐ కడతలేడు, ఏం చేస్తలేడు.
కట్టకపోతే కొడతారా అన్న?
ఈయనది కాదు బండి.
ఎవరు కడతారు? నువ్వు కడతావా? నువ్వు చెప్పు, నువ్వు కడతావా?
ఈయన ఈయన అంకుల్ అంకుల్
నువ్వు
నువ్వన్నా ఎవరొక్కరు కడతారు, ఎవరొక్కరు కడతారు భయ్.
లేదు నువ్వు కడతావా? కట్టు కట్టు మళ్ళా
కట్టు మళ్ళీ ఇప్పుడు
కొట్టినంత అయినా కరెక్ట్.
ఇప్పుడు కట్టు మళ్ళా
కట్టు కట్టు
ఎవరు మీరు చెయ్యట్లేదు సార్
కట్టానా ఇప్పుడు?
కడతా చైన్
మరి చెయ్యి ఎందుకు వేసిర్రు?
ఎట్లా వేస్తారు బాయ్? ఎందుకు వేస్తారైతే?
చూపియాలా చూపియాలా అది కూడా
ఎందుకు
ఏంది
చూపియాలా?
చూపిస్తావు?
చూపించేది?
చేతి ఎట్లా
ఎందుకు చూపిస్తావు?
లేదా
ఇచ్చినారు చూపియాలా? చూపియాలా?
ఎందుకు చూపిస్తావు భయ్?
చేయకుండా ఏం చేయాలా? ముద్దు పెట్టుకోవాలా?
మళ్ళా
అర్థం కాదు.
ఎందుకు పెట్టు?
కట్టండి.
అరే కట్టకపోతే చేయేసుడే పద్ధత?
లే ఏం చేయాలా? ముద్దు పెట్టుకోవాలా?
మాట్లా బుద్ధి పెట్టే మాట్లాడతారా?
మాట్లాడాలి
మరి ఏం చెప్పు, ఏం చేయాలి చెప్పు?
అవు అన్న, ఇగో అన్న కొన్ని పద్ధతులు ఉంటాయి, కట్టకపోతే వాళ్ళు ఇంట్లో పిలిచేవాళ్ళు.
లాగానే వేసేసి పట్ట పట్ట కొట్టడం కాదు కాదు.
పైసలు ఇచ్చే పైసలు లేకపోతే నువ్వు చైన్ ఇచ్చేసే బండి రా.
అనే అనే మీ ఏజ్ చూసి ఆగు ఆగు, మీ ఏజ్ మీ ఏజ్ చూసి రెస్పెక్ట్ ఇస్తుండు, లేకపోతే అనే ఒక్క దెబ్బ రిటర్న్ కొట్టాలంటే ఒక నిమిషం కాదు,
అరే బిడ్డ నువ్వు ఎవడొచ్చినా నేను మాత్రం ఈ నుంచి కదిలే చెప్తున్నా, ఎవరినైనా తెచ్చుకోను. అర్థమైందా? అర్థమైందా? నువ్వు ఎవరినైనా తెచ్చుకో, నువ్వు ఈ నుంచి కదలవని
సరే సరే రారా.
అర్థమవుతుందా?
చెప్తున్నా.
మీ మీకు లేదేమో మాకు.
అన్న అట్లా కాదు, ఇయ్యకపోతే అడగాల. ఎట్లా రూల్స్
అడిగినారు ఫస్ట్ కాల్ చెప్తలేరు, ఏం చేయాలా?
అడిగి అడిగి వచ్చి ఆయన
ఆయన ఫోనే కాదు, అనే బండే
ఫోన్ ఫోన్ స్విచ్
ఓకే
కాదు అని ఎట్లా చేస్తాడు ఫోన్?
ఆఫ్ పెట్టుకుంటాడు, లేపితే మాట్లాడాడు.
అయినా ఫోన్ కాదు, బండి ఎట్లా అయింది అది మళ్ళా ఎందుకు తీసుకొని
అరే బండి ఎందుకు తెచ్చుకున్నావు? అరే
ఫోన్ ఫోనే మాట్లాడాడు ఫోన్.
వచ్చినావు మళ్ళా బండి?
మీ దోస్తులు అని మరి
వాళ్ళ దోస్తుది బండి,
వీడియో కోసం తెచ్చుకుందంట.
నేను వీడియో ఏమో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పిన ఆఫర్ ఇచ్చిన నేను వీడియో.
అరే నీకేం బాధ భయ్? ఇప్పుడు ఆ బండి మీద ఏమైనా అయిపోయి ఈయనకి ఎవరు జిమ్మదారి?
బండి తాళం ఇచ్చామంటున్నా
బండికి బండికి ఏమైనా అయిపోయి ఎవరు జిమ్మదారి భయ్?
నా గురించి నీకెందుకు అంకుల్?
ఆ బండికి ఏమైనా అవుతుంది?
అది మేము
మా దోశ కాదు వాడు, బండి నాకు అడగడా?
ఆ బండికి ఏమైనా అయితే ఎవరు కడతాడు?
బండి నన్ను అడగడా?
పిలిపిన వాళ్ళు పిలిపి అయిపోతుందా పంచాయతీ?
అదే కదా ఫోన్ చెయ్యి, లేకపోతే తీసాడు ముఖం మీద పడేసా, లేకపోతే
వాడు బండి నన్ను వాడు నాకు ఇచ్చింది మా బండి.
అంకుల్ బండి తాళం బండి
అది
తాళం చెయ్యి,
తాళం
కాదురా బాబు, వద్దు చెప్తున్నా,
దయచేసి తాళం చెయ్యి.
అరే
తాళం
వద్దు బాబు, బాబు వద్దురా ప్లీజ్.
అరే అరే
అరే బాబు
తాళం తీసుకుని వెళ్ళిపోతా పోతుంది కదా
లొల్లి పంచాయతీలు ఎందుకు రా ఇచ్చేది తాళము?
వద్దురా బే.
అంకుల్.
అరే వాడు నా నమ్మకం మీద ఇచ్చిండాడు.
తాళం తీసుకు నమ్మకం అంటే కొడితే
అరే బాబు ప్లీజ్ రా. అరే
ఏం లేదా ఇచ్చేసే Babbu,
తీసుకోండి అంకుల్ బండి తాళం.
అరే బాబు ఎందుకు ఇస్తున్నావు అంకుల్?
ఇచ్చేసే.
అంకుల్ అంకుల్
ఎందుకు బతిమిలాడుతున్నావు?
ఏ రాబాయి.
ఎందుకు బతిమిలాడుతున్నావు?
అరే మనం నన్ను అడుగుతారు బండి.
తన్ను ఆ ఫోని ఆ థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ కోసం తన్నులు తింటున్నావు కదా.
అరే పోయి ఊరుకు
అంకుల్ బండి తాళం ఇచ్చేసాను అంకుల్.
అరే ఎట్లా ఇస్తారు బాయ్, ఎట్లా ఇస్తారు?
అరే బండి తాళం అంకుల్
అంకుల్
బండి తాళం
ఏం
అరే ఏం మాట్లాడతలే అన్న, నాలుగు నెలల నుంచి.
అప్పటి నుంచి కొడుతున్నాడు బండి కోసం ఇష్టం వచ్చినట్టు కొట్టిండు తెలుసా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరిదో బండి తెచ్చుకున్నాడు, తెచ్చుకొని ఇప్పుడు తన్నులు తింటున్నా అలాతోని కొట్టిండు.
ఇప్పుడు కొట్టినా రా నీకు?
నేను చైనీస్ చైనీస్ అని చెప్తున్నా కానీ బండి తాళమే కావాలంట ఆయనకి.
కొట్టారా?
దోస్తు బండి కోసం తన్నులు తింటుండు అప్పటి నుంచి ఇష్టం వచ్చినట్టు కొట్టినాడు అని.
దేవద్దు, నువ్వు చెప్పినావు కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎట్లా కొట్టినాడు తెలుసా? అప్పటి నుంచి కొడుతున్నాడు అని.
అట్లా ఏడిపిస్తావా రా? నువ్వు చెప్పినా నేను వద్దురా ఇట్లాంటి వీడియోలు చేయొద్దు అంటే విన్నాడు.
ఏంది
వీడియోలు చేయొద్దు, వీడియోలు చేసిండు నీ మీద.
నీకు సిగ్గు సిగ్గు ఇలాంటి వీడియో చేద్దామా? ఏం అవసరం లేదు పో.
ఆడవోకు, కెమెరా ఈడుందమ్మా.
అరే అరే రా ఎందుకు చెప్తావా నాకు వల్ల.
ఎందుకురా అట్లా చేసినావు? నీ మీద ఆయన మీద నీకు ఎంత, అక్క మీద ఎంత ప్రేమ ఉందా, చెల్లె మీద ఎంత ప్రేమ ఉందా?
అరే అక్క అక్క చెల్లి అంటే అరే చెల్లి లేదు ఏం లేదా
అరే తెల్ల మీద ప్రేమ ఉందా? అరే
అక్క ఏమన్నా అనుకో.
అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
అరే ఆగు చూడు, One X one X పెట్టు.
One X one X.
అరే చేసిందా నిజంగా?
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
సో గైస్ ఇగో ఈమె చూడు ఎంత ఏడిచింది.
ఏడిపించి ఏడ్చింది అని చెప్తారు మళ్ళా.
ఎందుకురా అనిల్? లేదురా కొంచెం అన్నా నువ్వేందన్నా అంత సీరియస్ గా కొట్టేసినావు.
మా మీద
అరే
అన్న వీడియో అన్న
కొట్టిండు చాలా.
రద్దులు రద్దులు వచ్చినాయి పాపం.
ఏ దోమలు కలిసినాయి
నాకు ఏం అవసరం లేదు, మాట్లాడకు నాతోని ఇంకోసారి.
అన్నా అట్లంటే మరి మాకెన్ని దెబ్బలు పడాలా?
ఏ కొట్టలే కాదు, దోమలు వస్తున్నాయి.
అరే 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 నువ్వు చేసినప్పుడు లేదా మరి? నువ్వు చేసినప్పుడు లేదా?
అన్న అనిల్ చేయించిండు అన్న వీడియో, అనిల్ చేయించిండు, అనిల్
అరే అన్నీ చెప్పక.
అరే గిట్ల అవుతురా భయ్.
అరే సారీ సారీ
చేపియద్దురా. నేను అట్లాంటి నేను చెప్పినా కూడా నేను వద్దు అట్లాంటి చేయొద్దు, ఆమె
అనిల్ చేయించిండు వీడియో.
నా మీద ప్రేమ ఎందుకు చూడు అని చెప్పి చేసినాను.
బాధపడుతుంది అంటే అవు
ప్రేమ అనేది ఏం లేదు, నాకు ఏం లేదు.
ప్రేమనాయే ఇప్పుడు అంకుల్ నిజంగా నిజంగా ఇప్పుడు నిజంగా కొట్టిపోయాలా?
అన్న చెప్పి అన్న చెప్పి
కొట్టిపోయాలి ఇంకా నిజంగా కొట్టిపోయారు.
అన్న కొట్టురు.
అన్న మా వాళ్ళు ఎంత ఏడవాలన్న మరి? మా మీ వాళ్ళు మా వాళ్ళు అందరు ఎంత ఏడవాలన్న మరి?
ఎవరు మీ వాళ్ళు మా వాళ్ళు ఏంద్రా?
మీ మీ గర్ల్ ఫ్రెండ్.
ఎట్లా పరిచయం అయిండు? ఎప్పుడు పరిచయం అయిండు?
చెప్పు నువ్వే చెప్పు, నేను నోడుతాను.
యూట్యూబ్ లో వచ్చినాక పరిచయం అయిండా? చెప్పు, ఎట్లా పరిచయం అయిండు
ఎట్లయినా చెప్పు.
నేను చెప్తున్నా చెప్పు.
చెప్పు.
లేదన్నా ఇట్లనే కలిసినాం ఒకసారి.
కలిసి ఒక పెళ్ళిలా పెళ్ళిలా కలిసి ఆడ ఫ్రెండ్స్ తెలియదు నాకు, దాని తర్వాతనే తెలుసు చేస్తున్నా కలిసిన తర్వాత
అవురా, కలిసిరంటే మీరు లైవ్ ఏ పెళ్ళిలా? అప్పుడు యూట్యూబ్ చేస్తుండ ఆయన, దాని తర్వాత తెలిసిందా? అంతకుముందు తెలియదు.
తెలియా తెలియా
సో గైస్ వీళ్ళది అంటే తెలియదు అంటే ఇది ఒక్కటి స్కెచ్ చేసుకోరు, ఎందుకంటే దీని గురించి సపరేట్ ఒక వీడియో తీస్తా అనమాట.
ఇది ఒక్కటి స్కెచ్ ఇది. ఎస్
కాదు.
అండ్ గైస్ మీరు ఎంత మంది వీళ్ళిద్దరు రాఖీలు కట్టుకోవాలని చెప్పి ఎంత మంది కామెంట్ కామెంట్ లో
అరే
ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी अब।
అసలు
కావాలంటే ఇగో చేసాం మడి చేసాం తాగేద్దా కదా.
ఇలాంటి
నువ్వు కట్టవు, మీ మమ్మీతో కట్టినే తెలుసా.
అరే అన్నా వద్దా అన్నా ఎందుకన్నా అన్నా
సో చాలా ఇంపార్టెంట్, చాలా టాప్.
నేను అడుగు ఇంకోటి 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 అడుగు ఇంకోటి అడుగుతా ఇంకోటి అడుగుతా. ఇమ్రాన్ అన్న ఏమైనా
ఇమ్రాన్ అన్న.
ఇమ్రాన్ అన్న అయితే వదిలే.
లేలే వీళ్ళు ఫుల్ ప్లాన్ చేసుకొని వచ్చిర్రా.
స్కీము ప్లాన్ అంతా ఒకటి.
స్కెచ్ ఏం లేదు.